ipl two thousand twenty ఫోర్లో భాగంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ విజయం సాధించింది. ఇంకా ఆరు బంతులు మిగిలి ఉండగానే నాలుగు వికెట్ల తేడాతో ప్రత్యర్థిని చిత్తు చేసింది. బెంగళూరు నిర్దేశించిన నూట డెబ్బై మూడు పరుగుల విజయమే లక్ష్యాన్ని రాజస్థాన్ అద్భుతమైన ప్రదర్శనతో ఛేదించింది. ఆర్ఆర్ ఓపెనర్ యశస్వి జైస్వాల్ నలభై ఐదు పరుగులు, రియాన్ పరాగ్ ముప్పై ఆరు పరుగులతో రాణించారు. ధ్రువ్ జురేల్ సింగ్ డిజిట్కే పరిమితమయ్యాడు. ఫలితంగా బెంగళూరు నిర్దేశించిన నూట డెబ్బై మూడు పరుగుల లక్ష్యాన్ని రాజస్థాన్ ఛేదించింది. పంతొమ్మిది ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నూట డెబ్బై నాలుగు పరుగులతో విజయాన్ని అందుకుంది. తద్వారా ఫైనల్ బెర్త్ కోసం హైదరాబాద్ జట్టుతో రాజస్థాన్ పోటీ పడింది. ఎలిమినేటర్ మ్యాచ్లో పరాజయం పాలైన రాజస్థాన్ రాయల్స్ టోర్నీ నుంచి నిష్క్రమించింది. బెంగళూరు బౌలర్లో మహమ్మద్ సిరాజ్ రెండు వికెట్లు తీయగా లాకీ ఫెర్గూసన్, కర్ణ్ శర్మ, కెమెరాన్ గ్రీన్లతో వికెట్ తీసుకున్నారు. రవిచంద్రన్ అశ్విన్కు player of the match award దక్కింది.